ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథును మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, నీ బాబా చెప్పే మాట విను తల్లి, ఇదే ఆఖరిది, ఈ బాబా చేసే ప్రయత్నం చివరిది. నీతో నేను ఒక మాట చెప్పాలనే ఇంతగా ఎదురు చూస్తూ ఉన్నాను. నన్ను ఎక్కువగా వేచి ఉంచనివ్వకుండా ఈ సాయి మాట ఇప్పుడే విను. నీ కోరిక తీరడమే కాకుండా నువ్వు ఏం చేయాలో ఈ సాయి నీకు వివరంగా తెలియచేస్తాను, విను బిడ్డ అంటూ సాయినాథుడు మన కోసం ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం మన కోసం తీసుకొచ్చారు కదండి. మరి ఇక నిర్లక్ష్యం చేయకుండా మన సాయినాథుని మాటను ఏంటో విని అందులోని అర్థం పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. సాయినాథుడు ఎప్పుడూ కూడా మన జీవితానికి సంబంధించినటువంటి ఒక సందేశాన్ని తీసుకొస్తూ ఉంటారు. అది మనకు ఎంతగానో పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి మరి మన సాయినాథుడు మన కోసంగా తీసుకొచ్చిన సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీకోసం అత్యద్భుతమైనటువంటి సందేశం నేను ఎంతగానో నీకోసం ఆరాటంగా తీసుకొచ్చాను, ఎంతగానో వేచి ఉన్నాను, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను కూడా. ఇక నువ్వు ఎంత పిలిచినా కూడా ఫలితం అనేది ఉండదు తరువాత ఈ మాట వినకపోతే. కనుక ఈ మాట నీకోసం మాత్రమే జాగ్రత్తగా ఆలకించమ్మా. ఎందుకు నువ్వు ఇంతలాగా బాధపడుతున్నావు? నేను నీకోసం ఏదో ఇవ్వాలని తాపత్రయపడుతూ ఉన్నాను కదా, కానీ నువ్వు పట్టించుకోకుండా నీ యొక్క అయోమయంలోనే ఉంటున్నావు. ఈ సాయి తండ్రిని మరీ నిరీక్షణ చేసేలాగా చేస్తున్నావు. నీ చైతన్యానికి నీ బాబా నేను తోడు ఉండగా ఎందుకు ఉన్నాను చెప్పు మరి. నీ బాధకు నీకు దూరంగా ఉన్నానని నువ్వు బాధపడాల్సిన అవసరం ఎందుకుంది? ఈ సాయి మీద కోప్పడవలసిన అవసరం కూడా లేదు కదా. నీ యొక్క కల నెరవేర్చే బాధ్యత నాదే కదా తల్లి. నువ్వు నన్ను పిలవట్లేదు, అయినా కూడా నేను నీ చుట్టూనే తిరుగుతున్నాను. నా బిడ్డల కోసం నేను తిరగడంలో నాకు ఎంతో ఆనందం అనేది ఉంటుంది. ఈరోజు నీవు నిన్ను ఒక్క మాట అడగడానికే నేను వచ్చాను చూడు. అవును తల్లి, అవునమ్మా, ఒక అవకాశం ఇవ్వబోతున్నాను బిడ్డ. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఈ అవకాశాన్ని అయితే వదులుకోకు. కేవలం గుళ్ళల్లోనూ రాళ్లల్లోనూ ఇలా చీలల్లోనూ బంధించబడి ఉన్నాను అని అనుకుంటున్నావు కదూ. నీ హృదయంలోనే ఉన్నానమ్మా. ఒంటరిగా నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు నీ బాధను తొలగించడానికి నీ ముందుకు వచ్చి నీ కన్నీరు తుడిచాను తల్లి. నీ ఆత్మలో శక్తిగా నేను ఉన్నానమ్మా. నన్ను నువ్వు పట్టించుకోవడం లేదు, అయినా సరే నేను నిన్ను పట్టించుకుంటున్నాను. నువ్వు నేను నీ మాట వినడం లేదు అని అనుకుంటున్నావు కదా. నేను ఎప్పుడూ కూడా నీ మనసులో మాట కూడాను గ్రహించగలను. నీ నవ్వుల్లో, నీ పలుకులలో, అలాగే నీ బాధలో అన్నింటిలో కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు ఇప్పుడు కొన్ని విషయాల గురించి కొన్ని కు కుమిలిపోతూ ఉన్నావు. నీ జీవితంలో ఆ కష్టాలకు ఎంతగా నా విషయాల కోసం బాధపడుతున్నావు అని నేను చెప్తున్నాను తల్లి. బాధ అంతా నువ్వు పక్కన పెట్టి సంతోషంగా ఉండడానికి నువ్వు ఎంతో ప్రయత్నం చేయాలి. నీ సాయి తండ్రి నిన్ను పట్టించుకున్నంతగా ఇంకెవరూ పట్టించుకోవడం లేదు. నువ్వు పట్టించుకోలేనంత బాధలో నువ్వు ఉన్నావు. కానీ ఇదే నా చివరి పిలుపు. నా సంగతి, నా శక్తి ఇప్పుడు నీలో ప్రవేశించబోతుంది. నీలో ఉన్న అంధకారాన్ని తొలగించబోవటానికే, మార్చడానికే నా శక్తిని ఉపయోగిస్తున్నాను. పట్టించుకోకపోతే ఎలా చెప్పు? ఇది నీ జీవితం కదా, చాలా చిన్న జీవితం, నువ్వు ఆనందంగా గడపవలసిన జీవితం. ఇలాంటి చిన్న చిన్న బాధల కోసమా, కష్టాల కోసమా నీ సమయాన్ని వృధా చేసుకుంటూ, నీ మనసును బాయ గాయపరుచుకుంటూ నీ సాయి తండ్రి ఎలా చూస్తూ ఊరుకుంటాను చెప్పు? మనసు మార్చి నీ మన నీ సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రకాశవంతమైన వెలుగులోనికి తీసుకురావాలనే ప్రయత్నం నేను చేస్తున్నాను. నా సమయాన్ని నీకు కేటాయించానమ్మా. ఇక నన్ను ఎదురు చూడనివ్వకుండా, ఓపిక నశించినంతసేపు నువ్వు నన్ను వేచి ఉండనివ్వకుండా ఈ సాయి చెప్పే మాటను ఆలకించు. కోరిక తీరలేదని బాధపడవద్దు. దానికి మించిన పెద్దదిగా నీ వైపు అదృష్టం అనేది రాబోతుంది. అది నిన్ను ఎలా చేరబోతుందో నేను చెప్తూనే ఉన్నాను కదా తల్లి. నువ్వు నీ ధనాన్ని, భాగ్యాన్ని, నీ సంబంధాలని ఇవే నాకు కావాలి అనుకుంటున్నావు కదా, మళ్ళీ నీకు తిరిగి అవి రాబోతున్నాయి. మరి తిరిగి నీ దగ్గరికి పంపిస్తున్నాను, నీ దగ్గరికే తెప్పిస్తున్నాను. నీ సాయిని, నీ తండ్రిని కనుక నిర్లక్ష్యం చేయకుండా, చిన్న చూపు చూడకుండా నీ సాయిని నువ్వు చూసి వదిలేయకుండా, నీ తండ్రి రాంకను గమనించుకుంటూ నీ ఇల్లు ప్రశాంతంగా ఉంచుకుంటావు. మెరిసిపోతుంది తల్లి నీ తల్లి నీ జీవితం. ఏ విధంగా అయితే చీకటితో అల్లుకుని ఉందో నీ ఇంట్లో, ఏ విధంగా అయితే వెలుగులు రావాలి, దివ్యమైనటువంటి వెలుగులు అని నువ్వు కోరుకుంటున్నావో ఆ విధంగా నీ బాబా నీకు ప్రసాదిస్తాను. నీ జీవితానికి ఒక వెలుగును తెస్తానమ్మా. ఖచ్చితంగా నువ్వు మెరిసేలాగా నేను చేస్తాను. నీ జీవితానికి నేను నీకు మాట ఇస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాలు ఈ సమయాన్ని నా కోసం కేటాయించు. నీ సాయి మాట విన్నావు అంటే నీకు అద్భుతమైన అపురూపమైన జీవితాన్ని అప్పగిస్తాను. ఇక్కడ తెలిసి చేయక కొన్ని తప్పులు చేసి తెలియక చేయక కొన్ని తప్పులు చాలాసార్లు నేను పిలిచాను. కానీ నీ యొక్క అకస్మాత్తుగా ఎక్కడో ఒక చోట నా పేరుతో ఏదో ఒక సందేశం విన్నావు. నువ్వు అది కేవలం ఏదో జరిగిందిలే అనుకుంటున్నావు కదూ. కాదు తల్లి, అది ఒక సంయోగం కాదమ్మా, ఒక పరిస్థితి కూడా కాదు. అది నేనే నీ జీవితంలో ఒక వింత సంఘటన జరిపించే ఒక బాధ్యత నేను తీసుకున్నాను. నువ్వు ఆగి నా మాట నిదానంగా నువ్వు ఆలకిస్తే కనుక నీకు అర్థమవుతుంది. బాధల్లో మునిగిపోయి ఉన్న నీ నా బిడ్డకు స్పష్టంగా అర్థం చేసుకునే శక్తిని నేను ఇస్తున్నాను. నువ్వు పట్టించుకోకపోతే నా సాయి నా నీ సాయి శక్తి తలుపు మళ్ళీ మూసివేయబడుతుంది కనుక, నువ్వు బయటికి రాకుండానే అది తొక్కివేయబడుతుంది కనుక నేను నీకోసం తప్పకుండా నీ భాగ్యం అనేది నీకు అందించబోతున్నాను అని నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
నీ శాప విమోచనం అవ్వాలని నువ్వు కోరుకుంటున్నాను. ఆ శాపం నిన్ను తరతరాలుగా బాధించి వేధించి నిన్ను ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది. ఇక అదంతా వదిలిపోయింది బిడ్డ. ఇక ఇప్పటి నుంచి నీ జీవితం అద్భుతంగా ఉండబోతోందమ్మా. నీ శత్రువుల చెడు ఆలోచనలన్నీ కూడా నేను వాటిని రూపుమాపేలాగా నేనే చేసేస్తున్నాను. నీకు అదృష్ట వైపు వైపు మూసిన తలుపులను స్వయంగా నేనే తెరుచుకునేలాగా చేస్తున్నాను. కానీ ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నన్ను దాన్ని సొం వాళ్ళ సొంత మౌనానికి అప్పగించేస్తున్నాను. మరి సొంత కర్మల్లో చిక్కుకుపోతున్నారు. నేను నీతో ఉన్నానమ్మా. నువ్వు కోరుకున్నట్లే ఇక రోజులు ఉండబోతున్నాయి. నీ బాబా నేను వింటున్నాను అని చెప్పి నీ మాటలన్నీ తల్లి ఎన్నిసార్లు పిలిచినా కూడా నువ్వు నేను ఒక్కసారి ఒంటరిగా ఉన్నావు అంటే అదే ఒకే బాధలో కూరికిపోయి నా మాటను నువ్వు వినిపించుకోవడం లేదు. కానీ నా మాటను పెడచెవిన పెట్టి నువ్వు నీ యొక్క ఆవేదనలో ఉండిపోయి ఉంటున్నావు. ఇక ఆవేదన నుంచి బయటికి రా తల్లి. నీ విరిగిపోయిన మనసుకు ఊరట కల్పిస్తానమ్మా. నీ జీవితంలో విజయం అనేది రప్పిస్తాను బిడ్డ. ఎక్కడ నీకు నీ మనసు ప్రకాశిస్తుందో అక్కడ నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. నీ కర్మలు ఈ ప్రపంచానికి ప్రేరణగా మారబోతున్నాయి. నువ్వు దాన్ని మేల్కొల్పాలి, సిద్ధమవ్వాలి. ఈ సందేశం అందుకే తల్లి, ఇది సాక్షాత్తు ఒక శక్తి స్వరం, నీ సాయి స్వరం. ఈ సాయి స్వరం నువ్వు విన్నా నీకు మౌనంగా ఉన్నావు అంటే నీకు భాగ్యం అనేది ఖచ్చితంగా చేరుతుంది. నీ భాగ్యం మౌనంగా మారిపోతుంది. ఈ స్వరం అందరికీ వినపడదమ్మా. కోట్లలో ఒక్కరికో ఇద్దరికో తప్ప ఈ బాబా స్వరం వినపడుతుంది అంటే నువ్వు మౌనంగా ఉండడం అంత మంచిది కాదు. అలా నువ్వు మౌనంగా మారిపోతే నీ భాగ్యం కూడా మౌనంగా అయిపోతుంది. కనుక విని స్పందిస్తున్నటువంటి వ్యక్తి నా మాటలు తన హృదయంలో గ్రహించిన వ్యక్తి, ఆ వ్యక్తి లోపల మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది. అలా మార్పు మొదలైతే జీవితంలో అద్భుతంగా మారుతుంది. అందుకే నువ్వు కూడా మారాలి. ఒక వ్యక్తి మాటలను నీ లోపల ఎంతగా ప్రేరణ కల్పించి మార్పు మొదలైతే నీ జీవితం అంత సంతోషంగా అవుతుంది. ఇప్పుడు నీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి తల్లి. ఆ చక్రం ఇప్పుడు తిరగబోతోంది కదా, నువ్వు దాన్ని చూడలేకపోవచ్చునేమో కానీ నీ మనస్సు దాన్ని అనుభవిస్తుందమ్మా. నీ లోపల ఏదో ఒక మార్పు మొదలైంది, కానీ అకస్మాత్తుగా అస్వస్థత కనిపిస్తూ ఉంది కదూ నీకు. కానీ శాంతి కొన్ని కన్నీళ్లు కూడా వస్తున్నాయి. వింత మౌనం అంటే ఇదేనమ్మా నా స్పర్శ. నేను నేను ఏ బిడ్డనైతే తాగుతానో తాకే ముందు లోపల అంధకారం బయటకు వస్తుంది. నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అనేది శిక్ష కాదు తల్లి, అది శుద్ధి చేసి నేను నీ గురించి ఇక పనికిరాని దాని గురించి చేస్తున్న శుద్ధి అని నువ్వు బహుశా అర్థం చేసుకోలేకపోతున్నావు బిడ్డ.
కానీ అకస్మాత్తుగా నీ జీవితం నుంచి జో దూరం అవుతున్నటువంటి వాళ్ళు నా పథకంలో భాగమే. నేను ఎవరిని నీ జీవితం నుంచి జీవితం నుంచి తీసేయాలని అనుకోలేదు. కానీ ప్రతి వ్యక్తి కూడా నిన్ను అలసిపోయేలాగా చేస్తున్న ప్రతి విజయం నిన్ను వంచుతున్నటువంటి ప్రతి పరిస్థితిని నేను ముగుస్తూ దూరం పెట్టేస్తున్నాను. దానివల్ల నీ మార్గం స్పష్టమవుతుంది. కానీ మనుషులు తరచుగా అనుకుంటూ ఉంటారు, నా బాబా నా మీద కోపంగా ఉన్నారు అని. కానీ కానే కాదమ్మా బిడ్డ, నేను కోపంగా లేను. నీ మార్గాన్ని స్పష్టం చేస్తున్నాను. దాని ద్వారా సంపద వచ్చినప్పుడు నీ అయోగ్యమైనటువంటి బాధ దాన్ని కలుషితం చేయకుండా ఏ బిడ్డ అయితే దానికి సమర్పించడానికి సిద్ధంగా ఉంటారో అప్పుడు నేను దాన్ని అంధకారం నుంచి బయటకు తో తెస్తాను. అందువలన ఎందుకంటే అంధకారంలో పడి అంతం అవ్వకుండా కాపాడుకుంటున్నాను. నువ్వు అర్థం చేసుకోవాలి. నీ చైతన్యం పునర్జన్మ ఇచ్చినటువంటి పాత వ్యక్తి కాదమ్మా. నువ్వు నిన్నటి వ్యక్తివి కాదు. ఇప్పుడు అవన్నీ కూడా ముగిసిపోతున్నాయి. నువ్వు ఇంకొక కొత్త వ్యక్తిగా జన్మిస్తూ ఉన్నావు. ఒక కొత్త వ్యక్తిగా తయారవుతున్నావు. ఎక్కడి నుంచి కూడా నీ సాయి జ్వాల నిన్ను కాపాడుతుంది. సాయి జ్వాల నిన్ను జన్మించిన వ్యక్తివి కదా తల్లి నువ్వు. ఇక ఈ సాయి జ్వాల వల్ల జన్మించినప్పుడు ముందంతా కూడా కాల్చేస్తుంది. పాత భయాల, పాత బంధనాలు, పాత బాధలు అవన్నీ నీకు ఏమీ ఉండవు. జాగ్రత్తగా విను. ఎందుకో తెలుసా? నువ్వు నా బంగారు బిడ్డవమ్మా. అందుకే ఈ సాయి కృప నీకు అందిస్తున్నాను. నీ చుట్టూ ఇప్పుడు తిరుగుతూ ఉన్నాను. ఈ సాయి ఆశీర్వాదం నీ చుట్టూ అంతా కూడా అల్లివేశాను. నేను పంపుతున్న శక్తి నీకు శక్తిగా మారి అసాధారణమైన శక్తిగా మారుతుంది. నీ లోపల అబద్ధాన్ని నాశనం చేస్తుంది. నిన్ను మోసం చేసిన వ్యక్తి, నీ చుట్టూ ఉన్న ఒక వ్యతిరేక ఆలోచనలు పంపుతున్న వ్యక్తి నీ విజయం నుంచి బయటపడేవాడు నీ శక్తి నుంచి స్వయంగా ధ్వంసమైపోతాడు. కొందరిని ఇప్పుడు చూస్తావు కదూ, ముఖాల ముసుగులో అకస్మాత్తుగా ఊడిపడుతూ ఉంటారు. కానీ సంబంధాలతో సత్యంగా స్వయంగా ముందుకు వస్తూ ఉంటారు. అమ్మా, నువ్వు అనుకుంటున్నావు కదా ఇదంతా అకస్మాత్తుగా ఎలా జరిగిపోయింది అని. అయితే తెలుసుకో, నేను చేస్తున్నానమ్మా, నీ సాయం చేస్తున్నాను. నీ సాయిని నీ కోసం చేస్తున్నానమ్మా. నీ యొక్క ప్రతి సరిహద్దు మలుపు తిప్పుతూ దానికి నీవు సిద్ధంగా దృఢంగా ఉండాలి అని నువ్వు ఏడుస్తున్నప్పుడు నా పేరు స్మరించుకుంటూ ఉంటున్నావు. అందరం వెళ్ళిపోయినా కూడా చెప్పుకో నీ సాయితో నీతో ఉన్నాను అని. మరి పరిస్థితులు పాడైనప్పుడు కూడా నిన్ను వదలను అని, నా బాబా అని కేవలం పరీక్షిస్తున్నాడు నా తండ్రి అని. నువ్వు నా మీద ఎంత నమ్మకం పెట్టుకుంటున్నావో నీ లోపల బాధ నీ జన్మకు మాత్రమే కాదు తల్లి. నిన్ను నన్ను పిలిచావు, చాలాసార్లు నా ఒడిలో వచ్చి విశ్రాంతి తీసుకున్నావు. మళ్ళీ నువ్వు మర్చిపోతున్నావు. కానీ ఈసారి నిన్ను మర్చిపోనివ్వను బిడ్డ. ఈసారి మేల్కొనే ఉంటావు. మేల్కొనేలాగా నేనే చేస్తాను. నీ భాగ్యాన్ని స్వయంగా నువ్వే రాసుకునేలాగా, నువ్వే చేసుకునేలాగా చేస్తాను.
ఈ సాయి దయ నీకు నీ మీద ఖచ్చితంగా నీకు ఉంటుంది. నమ్మకం ఉంచు. నీ ఉనికిలో ప్రపంచాన్ని మార్చే ఒక అద్భుతాన్ని, అద్భుత శక్తిని నీ ఆత్మలో అయితే తిరుగుతుందో నీ చుట్టూ కూడా అద్భుతాలు జరగడం మొదలవుతాయి. అకస్మాత్తుగా ధనావకాశాలు, దారులు తెరుచుకుంటున్నాయి. కానీ కోల్పోయినవి తిరిగి దొరుకుతాయా లేదా అంటే అంతకు మించిన నీకు దక్కుతాయి అని నువ్వు చెప్తున్నాను. దిగులు పడవద్దు తల్లి, నీకు శాంతి చేకూరుతుందమ్మా. ఇదంతా ఇప్పుడే జరుగుతుందా బాబా అంటే, ఇప్పుడు నువ్వు నా శక్తిని అంగీకరించినప్పుడు, ఆమోదించినప్పుడు అది ఏమాత్రం కాదమ్మా, అది నా స్పర్శే. నేను నీ నుంచి ఏమీ కోరుకోవడం లేదు, కేవలం నీ భయాన్ని విడిచిపెట్టు. భయం నాకు ఇష్టం లేదు తల్లి. ఎందుకో తెలుసా? భయం అనేది బలహీనమైన చోట మాత్రమే ఉంటుందమ్మా. నువ్వు ఇప్పుడు భయం స్థానంలో నమ్మకాన్ని కూర్చోబెట్టి ఒకసారి చెప్పు, సాయి నేను నీ మీద నమ్మకం పెట్టుకున్నాను తండ్రి. ఎంత చెప్పినా వెంటనే నీ చుట్టూ ఉన్న అంధకారం చెదిరిపోతుందమ్మా. నీ జీవితం యొక్క కొత్త దిశ చూపిస్తాను నేను. ముందు నువ్వు నీ లోపల నుంచి ఒక మనసును ఖాళీ చేసుకో, మనసంతా కూడా ఖాళీ చేసుకో. నిన్ను దుఃఖం అనేది ఒక దుఃఖం అనే దాన్ని తుడిచిపెట్టేయి. అప్పుడేనమ్మా ఈ సాయి శక్తిని నువ్వు ఆస్వాదించగలుగుతావు, ఖచ్చితంగా ఆస్వాదిస్తావు కూడా. నీ యొక్క మనసు తేలికైపోయింది కదూ. నేను చెప్పినవన్నీ విని నీ మనసులో నిలుపుకున్నావు కదూ. నువ్వు అమాయకుడు కాదు, బుద్ధిశాలివి. కానీ నీ యొక్క అంధకారమైన కష్టాలు నిన్ను అలా ప్రవర్తించేలాగా చేస్తున్నాయి. ఇక దిగులు అనేది వద్దు బిడ్డ. నీ జీవితంలో నీ కలలు మారటం మొదలైపోయాయి. నువ్వు ఏదైతే ఒక వింత కాంతిని చూస్తున్నావో, ఎవరు ఏ స్వరంతో పిలుస్తున్నారో నీకు వినిపిస్తూనే ఉంటుంది, కనిపిస్తుంది కూడా. ఎక్కడ కూడా ఒక చోట నా పేరు వినిపిస్తూ ఉంటుందో, ఎక్కడ ఒక అపరిచిత వ్యక్తి అతిగా వచ్చి నీతో మాట్లాడుతూ ఉండవచ్చు, అక్కడే నా పిలుపు వినపడవచ్చు కూడా. నువ్వు ఆలోచిస్తున్నావు ఇదంతా కూడా సంకేతంలాగా బాబా అని. అవునమ్మా, అవును, సంకేతాలే. నీ మనసు శ్రద్ధ పెట్టి ఆలకించావు అంటే, నమ్మకం పెట్టి విన్నావంటే ఖచ్చితంగా నేనేంటో నీకు అర్థమైపోతుంది. చూసావు అంటే నీకు అర్థమవటమే కాదమ్మా, నీ పక్షాన నీ సాయి ఉన్నాను అని నువ్వు తెలుసుకుంటావు. నీ అదృష్టం తిరగబోతుంది తల్లి. కొందరు నీతో వ్యతిరేకంగా, కొందరు నీతో అసూయగా మాట్లాడుతున్నారు. పైకి నవ్వుతూ లోపల మాత్రం విషం కమ్ముతూ ఉన్నారమ్మా. అలాంటి వారిని నీకు తెలిసేలాగా నేనే చేస్తాను. వారికి నువ్వు దీపంలాగా ఉండాలి. నువ్వు నిన్ను చూసుకుంటూ పోవాలి అనుకున్నా సరే వారి విజయం నీ అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ సాయి నీకు ఆ వరాన్ని అందిస్తున్నాను. ఎవరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఒక్క మాట నీకు ఇస్తున్నాను. ఈ మాట రాబోయే రోజుల్లో నీ జీవితం ఒక అద్భుతమైన అవకాశంతో నిండిపోతుంది. నీ సంవత్సరాల కష్ట ఫలితం అంతా కూడా అకస్మాత్తుగా నీకు వచ్చి చేరుతుంది. నీవు అర్థం చేసుకుంటావు. ఈ సాయి కృప నీకు ఖచ్చితంగా విజయాన్ని చేకూరుస్తుందని గుర్తుంచుకో తల్లి. నీ బాబా నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. నీ బాబా నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకో చెప్పు తల్లి.
నీ భయం మారేందుకు, నువ్వు సంతోషంగా ఉండేంత వరకు నా మార్గాన్ని నీకు చూపిస్తూనే ఉంటాను. బిడ్డ, నువ్వు ఏ రోజున ఆ మార్గంలో నువ్వు నడుస్తావో, నీ జీవితం ఎప్పుడైతే మారుతుందో, నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడైతే సంతోషంగా ఉంటావో ఆ రోజు నేను కూడా ఎంతో సంతోషిస్తాను. అప్పటి వరకు నీ తండ్రి సందేశాలు నీకు అందుతూ వస్తూ ఉంటాయి. నువ్వు ఈ విషయంలో ఎటువంటి దిగులు అనేది పెట్టుకోవద్దమ్మా. నీకు మళ్ళీ చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా బ్రతకడానికే కానీ దుఃఖంగా కూర్చోమని అంత మాత్రము కాదు. సంతోషంగా నీ జీవితాన్ని, బాధ్యతలను నా పై నా పైన పెట్టి కేవలం నీ పని నువ్వు చేసుకుంటూ మిగతావన్నీ కూడా నీ బాబా చూసుకుంటాను అన్న నమ్మకంతో ఉంటే గనక నీ బాధలు కష్టాలు నీకు అనవసరం తల్లి. అవి నాకు అప్పగించేశావు కదా, నీ కుటుంబంతో మాత్రమే నువ్వు సంతోషంగా ఉండు. మిగతా అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ నేనే చూసుకుంటానని చెప్తున్నాను. కొంతమంది బిడ్డలు ముందుగానే అర్థం చేసుకుంటున్నారు, కానీ ఆ బిడ్డల వైపు నువ్వు కూడా ఉండాలి. అర్థమైంది కదా? అప్పుడే అతి త్వరలో నీ జీవితం అనేది మారుతుంది అని నేను చెప్తున్నాను. నీకు మరి ఒక విషయం చెప్పనా, నువ్వు అతి త్వరలో నీకు ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా ఇస్తూ ఉన్నాను. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు. ఆ అవకాశం అనేది రాగానే నువ్వు అందిపుచ్చుకోవాలి. మరి నువ్వు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని అందుకోవాలి, సాధించి నీ జీవితాన్ని మార్పు చేసుకోవాలి బిడ్డ. ఇదే ఈరోజు నీకు నా బిడ్డకు చెప్పాలనుకున్నటువంటి శుభవార్త. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నావు. నేను అది చిన్నదా పెద్దదా అని మాత్రం కాదు, ఎటువంటి అవకాశం వచ్చినా సరే ఆ అవకాశము నా జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది అని నమ్మకంతో వెంటనే అవకాశాన్ని నువ్వు అందుకో. అప్పుడు నీ లక్ష్యాన్ని నువ్వు తొందరగా చేరుకుంటావు. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి నీకు నచ్చినటువంటి జీవితాన్ని పొందటానికి ఒక గొప్ప అవకాశాన్ని నేను పంపించే తీరుతాను. నీకు ఈ సాయిపై నమ్మకం ఉంచి ఇక ప్రశాంతంగా ఉంటావుగా. మరి ఒక్కసారిగా నీ జీవితం నువ్వు ఊహించని విధంగా మారిపోతుంది కనుక బిడ్డ, నువ్వు ఎంతో సంతోషంగా నీ కుటుంబంతో ఎంతో ఎంతో మరెంతో సంతోషంతో గడపాలని ఆశ్చర్యపోతావు కూడా నువ్వు. అప్పుడు నీ జీవితాన్ని నువ్వే చూసి ఏంటి నాకే ఇంత అదృష్టం అని చెప్పి అప్పుడు నా దగ్గరకు వచ్చి, బాబా గొప్ప జీవితాన్ని ప్రసాదించావు తండ్రి, నిజంగా నీకు మీకు వేల వేల ధన్యవాదాలు అని నా బిడ్డ చెప్పడం కోసం, ఆ నా బిడ్డ రాక కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా బిడ్డ, తల్లి, నా బిడ్డలను నేను ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటానమ్మా. నీకు ఈ శుభవార్త అనేది దాచి ఉంచాను. సాయి తన బిడ్డలకు గొప్ప అవకాశాన్ని ఇస్తున్నానని నమ్మితే చాలు. ఈ అవకాశంలో మన మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. ఒక్కసారిగా ఉన్నటువంటి ఇప్పటి వరకు జీవించిన జీవితం ఒకలాగా ఉంటే ఆ తరువాత జీవించే జీవితం ఒక అద్భుతంలాగా మారిపోతుందని చెప్తున్నాను. మరి అవకాశం చిన్నదా పెద్దదా వెంటనే అందిపుచ్చుకోమని చెప్పాను కదా. ఆ అవకాశాన్ని మళ్ళీ ఇంకోటి వస్తుందిలే అని ఎదురు చూస్తూ ఉండవద్దు. అలా ఎదురు చూస్తూ ఉంటే అవకాశం అనేది మళ్ళీ పోవచ్చు తల్లి, మళ్ళీ మళ్ళీ ఆ అవకాశం రాకపోవచ్చు కూడా. మరి ఆ వచ్చిన అవకాశాన్ని నువ్వు జీవితంగా అద్భుతంగా మార్చుకుంటావు కదూ. నిర్లక్ష్యం చేయవద్దు తల్లి. ఏ చిన్న అవకాశం వచ్చినా సరే నీ జీవితంలో ఎటువంటి చిన్న దాన్నైనా సరే నీ జీవితాన్నే మార్చేస్తుందని నమ్ము అని సాయినాథుడు మీకు నేను ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని చెప్తున్నారు. బాబావారి మాటలపై నమ్మకం ఉంచి మనకు చెప్పినటువంటి బాధలు కష్టాలన్నీ కూడా పక్కన పడేసి వాటితో మనకు అవసరం లేదు కనుక నా సాయి నాకు ఉన్నారు అనేటటువంటి ధైర్యంతో మనకు ముందుకు వెళ్దాం. మనకంతా శుభమే జరుగుతుందండి. మన సాయినాథుడి ఆశీస్సులు మనకు మన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉన్నాయి కదా. మరి సాయినాథుని సందేశం కనుక మనందరికీ కూడా ఒక గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఈ ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మరి మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు, లైక్ ఇవ్వడం కూడా మర్చిపోతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ లైక్ వల్లనేనండి అది ఆ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందని చెప్పి నేను మీ అందరి నుంచి కోరుకునేది కూడా ఇది ఒక్కటే. బాబావారు ఎప్పుడు కూడా మన కోసం వచ్చిన ఏ ఆనందాన్ని పంచినా కూడా అది మనందరం సాయి బిడ్డలతో పంచుకోవాలనే కదా మనందరం కోరుకుంటాం. మరి మన సాయినాథుడు మనకు ఎన్నో సందేశాల రూపంలో మనకు ఎన్నెన్నో రోజుకో మనకు మనం ఏదైతే ఏ బాధతో అయితే ఏ సమస్యతో అయితే ఉన్నామో దానికి పరిష్కార మార్గాలు మనకు సాయినాథుడు మనకు చూపిస్తున్నప్పుడు మరి పది మంది బా బిడ్డల బాధను మనం కూడా బా ఆ బాబావారు ఆ సందేశం రూపంలో వారికి ఏ విధంగా కనెక్ట్ అవుతుందో మనకైతే తెలియదు, కానీ కనెక్ట్ అవుతుంది. మరి దానికి మనం కొంత కృషి మనం చేయాలి కదండి. మనము మన సాయినాథుని వీడియోస్ని ప్రోత్సహించుకుంటూ మనం మన మీద బాబావారి పైన విమర్శలు చేస్తున్నటువంటి వారికి గట్టి సమాధానం ఇస్తూ మనకు ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరము కూడా మనకు జరిగిన అనుభవాలను, మనకు మనం ఏ ఈ మార్గంలోకి ఎలా వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏ పరిస్థితుల్లో వచ్చాం, మరి మన సాయినాథుని అనుభవాలు మన జీవితంలో ఎంతవరకు మనకు సక్సెస్ని సాధించాం మనము, మనను ఏ విధంగా మన జీవితాన్ని మార్చేశాయి అనేది పది మందికి తెలియాలి కదండి. మరి మన సాయినాథుడు చేసినటువంటి మనకు ఆ ప ఆ విషయాలన్నీ కూడా పది మందితోనూ పంచుకుంటే వారందరిలో ఉన్నటువంటి అపోహలన్నీ తొలగిపోయి సాయినాథుని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలన్నిటికీ కూడా పులి స్టాప్ పెట్టాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సాయి భక్తుడు కూడా, ప్రతి ఒక్కరూ కూడా బాబా వారిని విమర్శిస్తున్న వారిని ఖండించాలని అంటే వాళ్ళకు మనం ఎప్పుడు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూనే ఉంటారండి ఇలాంటి వాళ్ళు. కాకపోతే మన వంతు మన జీవితంలో జరిగినవి మనం చెప్పుకోవడంలో తప్పులేదు కదా ఫ్రెండ్స్. వాళ్ళు ఎలా చెప్పుకుంటున్నారో మనం కూడా అలాగే చెప్పుకుందాం. మరి మన సాయినాథుడు చేసినటువంటి ఒక చెడు అంతగా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మనం ఎందుకు ఇది అవ్వాలండి? మనకు జరిగిన మంచి విషయాలనే కదా మనం బాబావారి మన జీవితంలో జరిగినటువంటి సందే అంటే మార్పును అనేది మనం చెప్పుకోవడంలో మనం ఇంకా ఇంకా ఎంతో ముందుగా ఉండాలి కదా. మనం ఇంకా ఎంతో గొప్పగా మనం మన సాయినాథుని గురించి, మన తండ్రి గురించి మనం చెప్పుకోవడంలో ఆశ్చర్యమేముంది చెప్పండి. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ నోరు విప్పాలని ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు.